నిజంగా చెప్పండి ఏమండి, మనకి ఎవడో పక్కనున్న ఫ్రెండో లేదంటే ఎవడో పనికి మాలినోడు ఎవడో ఒకటి అలవాటు చేస్తాడండి మందుని. ఈరోజు చాలామంది చూడండి, ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఒకవేళ మీలో ఎవరికైనా మందు అలవాటు ఉంటే సోదరులారా ఒక్కసారి ఆలోచించండి, ఆ అలవాటుని మీకు అంటగట్టినోడు ఎవరు? ఎవడో ఒకడు ఉంటాడు దిక్కుమాలినోడు. ఇలాంటి దిక్కుమాలిన దగ్గరకు రాని మాకు చెడు అలవాట్లు ఉన్నవాడితో మీరు ఎప్పుడూ సావాసం చేయకండి, చెప్తున్నా. మీరు ఎప్పుడు సావాసం చేయకండి, చాలా చాలా డేంజర్ అది. ఏదో ఒక రోజు పడగొడతాడు నేను. ఒక బలహీన క్షణంలో తన అలవాటుని వాడు నీకు నేర్పిస్తాడు. ఏదో ఒక రోజున, ఏదో ఒక రోజు నువ్వు బలహీనం పడిపోతావు, ఏదో ఒక బాధలో ఉంటావు, ఏదో ఒక డిప్రెషన్లో ఉంటావు. అప్పుడు వాడు వస్తాడు నెమ్మదిగా, ఏముందిలే కానీరా, ఇప్పుడు కాదు ఎప్పుడు తాగుతావు, ఈ ఒకసారికి తాగేం కాదులే, బాధలన్నీ మర్చిపోతావు, ప్రశాంతంగా ఉంటుంది, తాగు. ఎవడో ఏదో చెప్పేస్తేనండి మన ఫ్రెండ్స్లో మనం అలవాటైపోతామండి. ఈరోజు సిగరెట్లు, గుట్కాలు, పాన్ పరాగులు తాగే యవ్వన సోదరులారా, మీకు ఎవడయ్యా వీటన్నిటిని అలవాటు చేసినాడు? ఇందాక ఏదో నేను ఏదో ఒక వీడియో చూసా, వాడికట టైఫాయిడ్ జ్వరం వచ్చిందంట. ఆడికి టైఫాయిడ్ హైదరాబాద్లోనే పట్టుకున్నారంటే డ్రింక్ అండ్ డ్రైవ్ కేసులో. తెలుసు కదా, మందు తాగిన వాళ్ళని మధ్య అర్ధరాత్రి పట్టుకుంటారు పోలీసులు, సిటీలోకి రానియకుండా. లోపల బ్రీత్ అనలైజర్ పెడతారు నోట్లో, వాడు ఊదాలి. ఆ ఊతే ఆ పాయింట్స్ని బట్టి 200, 150 ఉంటుంది రేంజ్. వాటికంటే ఎక్కువ ఉంటే వాడిని తీసుకెళ్ళి జైలు వేస్తారు. మందు తాగిన వాళ్ళని అర్ధరాత్రులు కూడా కంట్రోల్ చేస్తారు. ఒకడిని మొత్తానికి పట్టుకున్నారు వాళ్ళలో. వాడు బీరు తాగాడు అంటాడు. ఎందుకు తాగేవారు అంటే ఆడి బాధ బాధ కాదండి, ఆడిది టైఫాయిడ్ జ్వరం వచ్చిందండి, టైఫాయిడ్ జ్వరం వచ్చింది, మా ఫ్రెండ్స్ చెప్పారు, ఏముందిలే తాగరా పోద్దని, పాపం వాళ్ళ మాటినే తాగేశానండి, నేను అమాయకుని, నన్ను వదిలేయండి అంటున్నాడు. వీడికి టైఫాయిడ్ వచ్చి వీడి ఇంట్లో పండుకుంటే ఎవడో దిక్కుమాలోడు ఫోన్ చేశాడట వీడికి, ఏరా మామా అవసరమా నువ్వు ఇంత కష్టపడతావు ఇప్పుడు, ఎల్లో మంచి బీరు కొట్టురా పోద్దన్నాడని వాళ్ళు అన్నారని వీడు వెళ్ళి తాగొచ్చాడట. చిన్న చిన్నాటికి పడిపోతారండి విశ్వాసంలో నుంచి. స్ట్రిక్ట్గా ఉండలేరా? నిగ్రహంతో ఉండలేరా? ఎవడో ఏదో ఒక మాట నోట్లో ఊదేశాడు, చెవిలో ఊదేశాడితే మన లైఫ్ని, మనకున్నటువంటి కమిట్మెంట్స్ని మనం కోల్పోయి పాపంలో పడిపోతాం. నేను చదువుకునే రోజుల్లో నా జూనియర్ ఒకడు ఉండేవాడండి. వాడు అప్పుడప్పుడు వచ్చి నా దగ్గర వాక్యం వింటూ ఉండేవాడు. నేను వాక్యం చెప్పేవాడిని. వాడు మొత్తానికి ఎవడో ఒక పనికి మాలినోడి సావాసం పట్టాడండి. నాకు తెలియదు, తర్వాత తెలిసింది. ఆడైతే శుభ్రంగా వీడిని తిప్పుకోవటం, వీడికి కావాల్సిన డబ్బులు వేయటం, మొత్తానికి ఏదో చేశాడు. వాడు వీడికి నా దగ్గరికి రావటం మానేసి వాక్యం కోసం ఆడి చుట్టూ తిరగటం స్టార్ట్ చేశాడు. వాడు ఎలాంటోడంటే వీడిని చెడగొడటానికి 5 నిమిషాలు చాలండి. వాడు ఆ తెనాలి అనే రైల్వే స్టేషన్లోకి వెళ్ళాడు. మొత్తానికి ఒక వ్యభిచారిని చూశాడు. చూసి, అరే మామా ఎందుకులా, కానీ వయసులో ఉన్నాం కదా మనం, ఇప్పుడు అవసరం అంటావా మనకి ఇంత నిగ్రహం, మనల్ని ఎవడు చూడట్లేదు, 100 రూపాయలు ఇస్తే పని అయిపోద్దట రా అని చెప్పేసండి వీడిని లాక్కుపోయండి. చివరికి ఆ వ్యభిచారి దగ్గరికి వెళ్ళారండి వీళ్ళిద్దరూ. ఎయిడ్స్ వచ్చి జస్ట్ 1 year back చచ్చిపోయాడు.
నాకు ఫోన్ చేశాడు, బ్రదర్ ఇలా చచ్చిపోయారు బ్రదర్ అంటే, వాడి గురించి నాకు చెప్పకండి అని చెప్పా. నువ్వు ఎవరితో సావాసం చేస్తున్నావు? ఒకరోజు ఒక బలహీన క్షణంలో నిన్ను పడేస్తాడు వాడు, అమ్మేస్తాడు వాడు. ఒకరోజు నిన్ను వాడు చెడిపోయింది కాక తాను చెడిన కోతి వనమంతా చెడిపిందన్న సామెత చొప్పున వాడు చెడిపోయింది కాక నిన్ను కూడా చెడిపేస్తాడు ఏదో ఒకరోజు. మీ ఫ్రెండ్స్ని చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోండి ప్రియులారా. వాడు మనిషి మంచోడండి, కేవలం మందు అలవాటు ఉంది, ఇలాంటి సోది చెప్పమాకండి, వద్దు. వాడండి చాలా మంచోడండి, అడిగినప్పుడల్లా డబ్బులు ఇస్తాడండి, ఆడికి పెద్ద అలవాటు లేదండి, ఆడు అమ్మాయిలు పిచ్చుందండి, ఇలాంటి దేవుడి దగ్గర చెప్పకండి. ఇలాంటోడు మీ ఫ్రెండ్స్లో ఉండటానికి వీల్లేదు, పడిపోతారు. దానియేలు దగ్గరకు తీసుకొని వచ్చి మందు బాటిల్ ముందు పెట్టి ఈ ద్రాక్షారసం నువ్వు ఖచ్చితంగా తాగి తీరాల్సిందే అన్నప్పుడండి ఆయన పడిపోలేదండి, అందరిలా తాగేయలేదండి. ఏం చేశాడో తెలుసా అండి ఆయన? ఏం చేశాడో తెలుసా అండి? ఒకసారి చూడండి, 8వ వచనం చదవండి. 8. రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని నన్ను అపవిత్రపరుచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి, అయ్యో మందు తాగాల, నా వల్ల కాదు, నేను నా దేవుడికి వ్యతిరేకంగా ఈ మందు తాగనుగాక తాగలేను అని తనను తాను అపవిత్రపరుచుకొనటం ఇష్టం లేదట ఆయనకి అని ఉద్దేశించి, తాను అపవిత్రుడు కాకుండునట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొన్నాడటండి. వేడుకున్నాడటండి. అయ్యా నన్ను వదిలేయండి అయ్యా, నేను తాగనయ్యా, మీకు దండం పెడతాను, నన్ను వదిలేయండి అయ్యా, ప్లీజ్ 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 అని వేడుకున్నాడట, బ్రతిమిలాడుకున్నాడట. మందు తాగమంటే వద్దయ్యా, నేను తాగనయ్యా, నా దేవుడికి వ్యతిరేకమైన క్రియ నేను చేయనయ్యా, అవసరమైతే నన్ను చంపేయండి అయ్యా, ఈ మందు మాత్రం నేను ముట్టుకోనయ్యా. అబ్బా, what a commitment my dear Daniel, ఎంత గొప్ప కమిట్మెంట్ అయ్యా. నీ దగ్గరికి ఎప్పుడైనా పాపం చేయమని సైటన్ ప్రేరేపిస్తే ఇలానే ఉండాలి మీరు కూడా.